ఏం గుడి ఇదే?
ఉమా మార్కండే
ఉమామహేశ్వర స్వామివారి దేవస్థానం.
స్వామి దేవస్థానం.
ఇది గోశాల ఉంది. ఆగు. ఈ బ్రిడ్జే కదా విజయవాడకి
విజయవాడ విజయవాడ వెళ్ళే లైన్
వెళ్తాయి. అలాగే మనకి కింద బస్సులు వెళ్తాయా?
పైన బస్సులు.
పైన బస్సులా? ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం?
మనం ఇప్పుడు సరస్వతి ఘాట్, ఇస్కాన్ టెంపుల్, అయ్యప్ప స్వామి టెంపుల్
ఇవన్నీ మరి గోదావరి ఒడ్డునే.
వెళ్తున్నాం మనం. ఇందాక చూసింది పుష్కరాలు రేవు.
పుష్కరాలు రేవు. ఇప్పుడు
ఇప్పుడు చూసేది ముందు వచ్చేది సరస్వతి ఘాట్, నెక్స్ట్ దాని తర్వాత అయ్యప్ప స్వామి టెంపుల్, తర్వాత ఇస్కాన్ టెంపుల్, తర్వాత గౌతమి ఘాట్.
నెక్స్టా? ఇవన్నీ వరుసగా ఒక లైన్గా ఉంటాయా?
లైన్గా.
ఈరోజు వసంత పంచమి, సరస్వతి అమ్మవారి జన్మదినోత్సవములు ఉదయం 6 నుండి అక్షరాభ్యాసం సాయంత్రం 6 గంటల వరకు జరుగును. ఇది సరస్వతి ఘాట్. ఇది ఇక్కడ అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు అక్షరాభ్యాసంకి.
ట్రైన్
ఉండండి, మీ దగ్గరికే వస్తాను. ఎవరు లేవకండి, కొద్దిగా దయచేసి లేవకండి, మీ దగ్గరికే వస్తాం.
వ్యాస మహర్షి భారతం రాసిన
ఎస్ మహా గణపతి మహా
మహాభారతం రాసినవాడు వ్యాస మహర్షి. అంటే తర్వాత
ఇవే
ఇది సరస్వతి ఘాట్. ఇది భరత్ మాత, భారత్ మాత, గోదావరి మాత, చివరేమో సరస్వతి మాత, భారత్ మాత, గోదావరి
భారతమాత,
డౌన్కి వెళ్తాను పక్షులు తీయేసి.
మాత, సరస్వతి మాత. ధవళేశ్వరం దూరంగా కనిపించింది, ధవళేశ్వరం బ్యారేజ్.
భారతమాత. ఇప్పుడు మనం సరస్వతి ఘాట్లో ఉన్నాం. ఇదో ఈయన ఇంతకుముందు అంత కెమెరా వీడియో తీసినాడు. హాయ్ చెప్పు బావా. ఏ బాతులయ్యా?
నీటి బాత్.
నీటి బాటలు
నీటి బాతులా కనిపిస్తున్నాయి కదా, అవి నీటి బాతులు.
చాలా ఉన్నాయి బా. చూడు అక్కడి నుంచి ఎన్ని ఉన్నాయో.
ఓ ఏమో కుప్పలు కుప్పలు ఉన్నాయి. కాకపోతే కెమెరాలో పడతాయి పడవ తెలియదు కానీ నీటిలోనా చల్లగా ఉంటుంది కదా.
కనిపిస్తున్నాయి కదా నీటి బాతులు, ఇవి నీటి బాతులు. ఇవి ఎప్పుడు తీస్తారు ఇవి? బోటు
సాయంత్రం
సాయంత్రం 4 గంటల సమయంలో ఈ బోటు నదిలో తీస్తారంట, వెళ్తుంది. ఇది గోదావరి.
అది రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జి దగ్గరగా ఉంటుంది. ఇందాక పుష్కరాలు దూరంగా కనబడుతుంది, ఇక్కడ నుంచి దగ్గరగా ఉంటుంది. సరస్వతి ఘాట్ పక్కనే
సరస్వతి ఘాట్ పక్కన రోడ్డా. ఇక్కడ నిల్చుంటే కనుక చల్లటి గాలి వస్తుందబ్బా, చల్లగా వస్తుంది గాలి. గోదావరి నీటిని తాకుతూ మన పైకి వస్తుంది చల్లటి గాలి, ప్రశాంతంగా ఉంది. ఇటువంటి ఇవి ఇంకా పక్కన ఘాటు. అదేం గుడి అదే?
గోదావరి మాత పక్కన ఉంది. లాస్ట్లో కనిపిస్తే సరస్వతి మాత.
అక్కడ కూడా వెళ్దాం పదండి. గోదావరి మాత ఇంకా విగ్రహం కూడా ఉందా? వసంత పంచమి వేడుకలు, వసంత పంచమి కదా. అక్కడ వెళ్దామా? రారా, రండి రండి. రారా రామకృష్ణ, నడవలేకపోతాం మేము, నడవలేకపోతాం మేము. పాయింట్ ఉన్నాయి. మామూలు జూమ్ చేయకు. సరస్వతి మాత
ఉమ్,
నాట్యం నేర్పిస్తారా?
అవును, ఈవినింగ్ పూట 5:30 నుంచి 6 వరకు.
5:30కు వచ్చి చెప్తున్నారు, 6:30.
నాట్యం సాయంత్రమా నేర్పిస్తారు?
అవును బా, అవును బా.
ఇదే ప్లేస్లోనా? ప్రశాంతమైన వాతావరణం మధ్య నేర్పుతారు అనుకుంటా. చూస్తారా? ఇది లోపల రాదురా ఇడికి. ఏంటి ఇంకా? ఓకే.